ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలి కరైవలంబ్యలంబితాంభుజంగతుంగమాలికం డమట్టమట్టమట్టమన్నినాదభట్టమర్వయ చకార చండతాండవ తనోతు నః శివ శివ. జటాకటాక సంభ్రమ భ్రమన్నిరింపనిర్झరి విరోధవీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావని కిశోర చంద్రశేఖరి తది ప్రతిక్షణం మమ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర పురద్దిగంధ సంతతి ప్రమోదమాన మానసి కృపాకటాక్షధోరణి నిరుద్ధ దుర్ధరాపని క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని జటాభుజంగ పింగళ పురధ్వనామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రతిత్వజికృతోముఖి పదాంధ సింధుర స్ఫురత్వదుత్తరీయ మేదుని మనో వినోదమద్భుత విముక్తభూతవర్తని. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సహస్రలోచన ప్రభుచ్చ శేషరేఖ శేఖర ప్రసూన ధూరి ధోరణి విధూసరాంఘ్రపీఠకు భుజంగరాజమాలయ నిబద్ధజాటచూటక శశైచిరాయ జాయత చకోరబంధశేఖర కలాట చత్వరత్వరంజయ స్ఫులింగభ విపీత పంచసాయకం నమంది నింబనాయకం సుధామయూఖరేఖయ విరాజమాన శేఖరం మహాకపాలి సంపది శిరోజటానమస్తు నః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కరాళఫాల పట్టికా ధగద్ధగ ధ్వనంజయాధరీకృత ప్రచండ పంచసాయకి ధరాధరేంద్ర నందిని కుచాగ్రచిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే మతిర్మమ నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫుర కుహోనిశీధినీతవ ప్రబంధ బంధుగంధర గిరిం పరిఛరీధరస్తనోతు కృత్తి సింధుర కళానిధాన బంధుర జయం జగద్గురుంధర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలి మచ్చద విడంబి కంఠకందర రుచి ప్రబద్ధకంధర పరచ్చిద పురచ్చిద ప్రవచ్చిద పథచ్చిద రజచ్చిదాంధగచ్చిద ప్రవంతగచ్చిదం సర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాద మాధురి విజృంభణామసౌవ్రత స్వరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంతకాంతకం తమాంతకాంతకం భజే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జయత్ఫల ప్రవిభ్రమ భవద్భుజంగమస్ఫుర భుజంగవక్రమస్ఫుర కరాళ భారరత్యవ వివిద్ధి వివిధ్వరం మృదంగతుంగమంగళ విక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ ప్రసిద్ధ భుజంగమౌక్తికశ్రయ కనిష్ఠరత్నలోష్ఠయ సుహృద్విపక్షపక్షయ తృణారవింద చక్షుష ప్రజామహీ మహేంద్రయ సమం ప్రవర్తయన్మన సదా సదాశివం భజే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కదానిలింపక్షరీ నికుంజకోటదీపస విముక్తదుర్మతిः సదా శిరస్థమంజలింబః విముక్తలోలలోచన లలాలభాలలగ్నగ శివేతి మంత్రముచ్చర సదా సుఖీ భవామ్యహ. ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ ధ్రువన్నరు విశుద్ధిమేతి సంతత హరిగురౌ సభక్తిమాశు యాతి నాన్యథానం విమోహనం హి దేహిన తు శంకరస్య చింతనం. పూజావసాన సమయే దశపత్రగీతం యశంభుపూజనమిదం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్రతురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. నమః శివాయ. ఓం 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 నమః శివాయ. भोला शंकर भगवान की, अरुणाचलेश्वर भगवान की।
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకు మాతాపితరులు ఎవరు అంటే ఆ పార్వతీ పరమేశ్వరుడు. ఇలా వాళ్ళు ఎలా ఉంటారు అంటే వాగర్ధావివ సంపృక్తౌ, వాక్ ప్లస్ అర్థం, వాక్కు అర్థము, ఒక పదము దానికి అర్థము. ఏదైనా మాట్లాడినాము అంటే మనం దానికి అర్థం ఉండాలి, అర్థరహితంగా మాట్లాడకూడదు. మనం మాట్లాడినటువంటి ఆ మాటకి అర్థం ఎలా ఉంటుందో ఆ పార్వతీ పరమేశ్వరుడు కూడా వాక్కు అర్థములాగా విడదీయరాని సంబంధం వారిది. అందుకే వారిని అర్ధనారీశ్వరులు అంటాం. ఒక పక్కంతా అమ్మవారు, ఒక పక్కంతా అయ్యవారు మనం చూస్తూ ఉంటాం. అలంకరణలో కూడా అద్భుతంగా మనం చూస్తాం. అయితే మన బ్రహ్మభట్ల నాగన్న తలపెట్టినటువంటి ఈ రుద్ర యజ్ఞం, దీని యజ్ఞమే అనాలి ఇంకా. ఎందుకంటే తన ఇంటిని, ఈ ఇంటిని, ఈ ఆవరణను రెండు పోర్షన్లుగా చేసి కిరాయికి ఇస్తే నెలకు ఒక 10-15 వేలు వస్తాయి ఆయనకు, ఈజీగా వస్తాయి. కానీ కేవలం ఆ ఈశ్వర సేవ కోసమే సంకల్పించి ఒక చక్కటి ఈ ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి సాక్షాత్తు కైలాసంలో ఉన్నామా, వైకుంఠంలో ఉన్నామా అనే భావన కలిగిస్తూ ఆ పరమేశ్వరుని, ఆ లింగాన్ని, ఆ పార్వతీ పరమేశ్వరుల ఉత్సవ విగ్రహాలని ఏర్పాటు చేసి అరుణాచలం నుండి తీసుకొచ్చి మనందరి కోసం, ఇక్కడి సిద్దిపేట భక్తజనుల కోసం ఎంతో అద్భుతంగా తలపెట్టినటువంటి రుద్ర యజ్ఞం మా నాగన్న. ఒకసారి గట్టిగా నాగన్నకు మనం కరతాళ ధ్వనులు అందించాలి. ఏదో ఆయన పొగడత కాదు, ఇంట్లో ఒక రుద్రాభిషేకం ఒక సకృతావర్తన రుద్రాభిషేకం చేసుకోవడానికే వీలు కాని రోజులు, సంధ్యావందనం మూడు పూటలు చేయడానికే వీలు కానటువంటి బిజీగా ఉన్నటువంటి రోజులు. అలాంటి సందర్భంలో ప్రతి మాస శివరాత్రి కూడా చక్కగా ఇలాగా శతరుద్రాభిషేకాన్ని సంకల్పించి అందరికీ దాదాపుగా ఉచితంగానే చేస్తున్నారు. దాదాపుగా చేసి అది కేవలం అది భక్తులకు అందించాలి, ఆ ఫలితాన్ని, ఆ అరుణాచలేశ్వర అనుగ్రహాన్ని కలిగించాలి, ఆ కాశీ విశ్వనాథుని అనుగ్రహం కలిగించాలి అనే ఒక సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి ఈ యజ్ఞం ఇది నిరంతరాయంగా కొనసాగాలి. మనందరి సహకారము నాగన్నకు ఉండాలి.
అన్ని చోట్ల చేసుకుంటాం మనం, కానీ ఇది ప్రత్యేకం. ఇక మొన్న మహాశివరాత్రి ఉత్సవం, సంతతధార రుద్రాభిషేకం, రుద్ర శివరాత్రి ఉదయం 9 గంటల నుండి ప్రారంభమై తెల్లవారి 9 గంటల వరకు సంతతధార అభిషేకము ఎంతో దివ్యంగా భవ్యంగా జరిగింది. ఎందరో ఈ రుద్రాభిషేకంలో పాల్పంచుకున్నారు, సేవ చేసినారు. ఎవరికి తోచినటువంటి అది వారు ఇక్కడ భాగస్వాములైనారు ఆ రుద్ర యజ్ఞంలో మహాశివరాత్రి రోజు. అంతేకాకుండా నాగన్న ఇప్పుడు తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే, ఇది ఎప్పటికీ కొనసాగుతుంది. ఇలాగే ప్రతి మాస శివరాత్రి కూడా కొనసాగుతుంది. అందరూ కూడా పాల్గొనాలి, ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలి. ఇంకా మీ మీ బంధువులకు, మిత్రవర్గానికి, సన్నిహితులకు ఈ విషయం తెలియజేయాలి. తెలియజేసి ఇక్కడ ఉత్సవం జరుగుతోంది, అద్భుతంగా జరుగుతోంది, ఈ కార్యక్రమంలో మనము భాగస్వాములం కావాలి, మన చేయూతను అందించాలి అనే ఒక సత్సంకల్పం మనందరికీ కలగాలి. ఇందులో మనందరం కూడా ఒక సమిధలమే ఈ యజ్ఞంలో. కాబట్టి ఆ అరుణాచలేశ్వర అనుగ్రహానికి మనందరం పాత్రులము కావాలని, చక్కగా మా నాగన్నకు ఇంకా ఇలాంటి శక్తి ఆ పరమేశ్వరుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మనందరం కోరుకుంటూ ఒకసారి గట్టిగా అరుణాచలేశ్వర భగవానికి తీసుకొని పోవాలని చెప్పి మనం కోరుకుందాం. ఇదే ఉత్సాహంతో మనందరం అరుణాచల దర్శనాన్ని కూడా చేసుకుందాం. మా మణికంఠ, మా విజయ్ ఇద్దరు లోపల అత్యద్భుతంగా అలంకరణ చేస్తున్నారు. వారు స్పెషలిస్టులు ఈ విషయంలో, చక్కగా చేస్తున్నారు. ఈ పరద మన వెంకటేశ్వర స్వామి తిరుమలలో చూస్తాం మనం. అన్నమాచార్యుల వారు అద్భుతంగా రాశారు. విన్నపాలు వినవలి వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేయ్యా, ఆ దోమ తెర పైకెత్తవయ్యా, మా విన్నపాలు వినవయ్యా స్వామి అని చెప్పి అన్నమయ్య రాసిన అద్భుత కీర్తన అది. అలాగే ఈ తెర కూడా మరికొద్ది క్షణాల్లో తొలగిపోతుంది. ఆ అరుణాచలేశ్వర దర్శనం మనకు కలుగుతుంది. అరుణాచలేశ్వర భగవానికి. కొద్దిసేపు ఆ అరుణాచలేశ్వర భజన మనం చేద్దాం అందరము కలిసి.
వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఇందు కళాధర ఇంద్రాణి ప్రియ సుందర రూప సురేశ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఉరగాది ప్రియ ఉరగ విభూషణ నరక వినాశన దేశ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఉరగాది ప్రియ ఉరగ విభూషణ నరక వినాశన దేశ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. రూపనవాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. రూపనమాది విలక్షణ తాప నివారణ తత్వ శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
వేణి స్వరూప సహస్రకరోత్తమ వాగీశ్వర వరదేశ శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
భూతాధీశ్వర రూప ప్రియ హర వేదాంత ప్రియ వేద్య శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఏకానేక స్వరూప సదాశివ భోగాది ప్రియ పూర్ణ శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
దదాతి సంసృష్టం ధనమవయం.
సమాగమస్వభ్యం దత్తాం వరుణశ్చ మన్యుः ప్రియం తథా
హృదయేషు శత్రవపరాజితాసో పరిణయంతాంగ్రగణ్యేష్యాయతే ఇమాం జనతాం సంగృహ్ణానీతి ద్వాదశారత్నీరశనా భవతి. ద్వాదశమాసాత్ సంవత్సరः సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి ప్రవయం జాః ఊర్జమేవావరుంధే చిత్తాక్షత్రం భవతి చిత్రం వా ఏతత్ కర్మ యదస్యమేవ సమృద్ధ్యైః ఇది నక్షత్రహారతిం దర్శయామి. అభికుటాంబా సమేత అరుణాచలేశ్వర స్వామినే నమః. శంకర భగవాన్ key.
Car number 8457, car number 6851 ఇవి దారికి అడ్డుగా ఉన్నాయట. దయచేసి మీరు తొలగిస్తే ఆ త్రోవ క్లియర్ అయిపోతుంది. 84 855 8547 6851.
సంసారసారం మహేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం నమామి.
సహితం నమామి.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే
విశాలాక్షి సమేతాయ విశ్వనాథాయ మంగళం.
నీరాజనదీపం దర్శయామి. నీరాజనాంతం శుద్ధాచమనీయం సమర్పయామి. బులా శంకర భగవాన్ కీ. ఓం. రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే శ్రవణాయ కుర్మహే.
నమో వయం why
సమే కామాన్ కామకామాయ మహ్యం.
కామేశ్వరో why శ్రవణో దదాతు.
కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ఓం స్వస్తి
సామ్రాజ్యం
స్వరాజ్యం వైరాజ్యం
పారమేష్ట్యం రాజ్యం
మహారాజ్యమాధిపత్యమయం
సమంతపర్యాయేష్యాద్
సార్వభౌమః సార్వాయుషః
ఆంధాపరార్థాన్
పృథివ్యే సముద్రపర్యంతాయ ఏకరాణితి.
తదప్యేష శ్లోకో వేదో వరద పరమేష్టారో మరుత్తస్యావసంగృహే
ఆవిక్షతస్య కామప్రియర్విశ్వే దేవా సభాసదయతి.
అదేదం విష్ణవే నిర్వపతి యజ్ఞ ఏవాంతః ప్రతిష్టతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ why నమో నమః.
యజ్ఞో why విష్ణుః శ్రోత్రయుహోతి ప్రతిష్ఠాయ స్వాహేతి. భవే భవేనాది భవే భవస్వవాన్ భవోద్భవాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో
రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే సురుద్రరూపేభ్యః.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గిః ప్రచోదయాత్.
పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతిః ప్రచోదయాత్.
విద్మహే చక్రతుండాయ ధీమహి పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి ఆత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో నందిః ప్రచోదయాత్. తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. తన్నో హంస ప్రచోదయాత్. తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
దేవ్యే చ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి
తన్నో వాణీ ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి దేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్. తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి
బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
సువర్ణవేదోక్త మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అపిత కుశాంబా సమేత అరుణాచలేశ్వర స్వామినే నమః. ప్రదక్షిణం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ
తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర
రక్ష రక్ష జగదీశ్వర. ఆత్మ ప్రదక్షిణత్రయ నమస్కారాన్ని సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజాన్నారోహయామి. సమస్తరాజోపచార జయోపచార భక్త్యుపచార శక్త్యుపచార మంత్రోపచార తంత్రోపచార పూజాం సమర్పయామి. యశ స్మృత్యానామోహ్యాతమ పూజా క్రియాషు
న్యూనం సంపూర్ణతాం వందే సద్యో వందే
పరమేశ్వరం. అందరూ కూడా చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
క్రియాహీనం, భక్తిహీనం, పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
అనేన సంకల్పిత దివసే ఆచరిత మహాన్యాసపూర్వక ఏక శతరుద్రనామక.
ఏకాదశ శుక్రవారాభిషేచన పూర్వక షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మకः సర్వం శ్రీ అపిత కుచాంబా సమేత అరుణాచలేశ్వర స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. దివ్యచరణారవిందార్పణమస్తు. హరే హరే దేవదేవోత్తమ.
హే హే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత వేద్య ఋగ్వేద ప్రియ ఋగ్వేద సేవామవధారయ.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ పృథ్వజో హోతారం రత్నదాతామం.
ఓం స్వస్తి. హే హే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత వేద్య యజుర్వేద ప్రియ యజుర్వేద సేవామవధారయ.
వాజవస్తో వాజవస్తదేవో సమితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే. ఓం స్వస్తి.
హే హే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత వేద్య సామవేద ప్రియ సామవేద సేవామవధారయ.
అజ్ఞాయాహి వీతయే గృణానో అవ్యదాతయే నిహోతా సత్సి బర్హిషి.
ఓం స్వస్తి. హే హే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత వేద్య అథర్వ వేద ప్రియ అథర్వ వేద సేవామవధారయ.
ఓం షణ్ణో దేవీరభిష్టాయాపో భవంతు వీతయే శయ్యోరభిశ్రావంతు నః. ఓం స్వస్తి.
హే దేవదేవోత్తమ బహుపరాక్ దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత వేద్య సంగీత ప్రియే సంగీత సేవామవధారయ.
అందరం భజన చేద్దాం ఎప్పటిలాగే. నమశివాయ అని గట్టిగా ప్రతి నామం చివరి నమశివాయ.
అందరూ కూడా
కూర్చోండి, అందరూ కూర్చోండి. శ్రీమదత్మనే గుణైక సింధవే భావనేశ దూతకోక బంధవే నామశేషితాన వేద పద్ధతే జిహ్మకాయ దేహనంద పద్ధతే కామనాశనాయ శుద్ధ కర్మణే సామగాన జాయమాన శర్మణే హేమకాంతి చాకచక్య వర్మణే సామజాసురాంగలబ్ధ చర్మణే జన్మ మృత్యు ఘోర దుఃఖ హారిణే చిన్మయైక రూప దేహధారిణే మన్మనోరథాప పూర్తికారిణే సన్మనోగదాయ కామవైరిణే యక్షరాజబంధ వేదయానవే దక్షపాణి శోభికాంచనానవే పక్షిరాజవాహ వృక్షయానవే పక్షిఫాల వేద పూతదానవే దక్షహస్తనిష్ఠజాత వేదసే అక్షరర్పణే నమర్పిణౌజసే దీక్షిత ప్రకాశిత తేజసే నమః శివాయ.
నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.
వృక్షరాజవాహనే సదాగతే నమః శివాయ. రాజతాచలేంద్ర సానువాసిని నమః శివాయ. రాజమాన నిత్యమందహాసిని నమః శివాయ. రాజకోరకావతంసవాసిని నమః శివాయ. రాజరాజమిత్రునా ప్రకాశిని నమః శివాయ. వీరవానవాణి కామధేనవే నమః శివాయ. సూనవాననాగశత్రుశాలనే నమః శివాయ. భానురాగ భక్తరత్నసారనే నమః శివాయ. దానవాంధకారచండభానవే నమః శివాయ. సర్వమంగళకుజాగ్రశాలిని నమః శివాయ. సర్వదేవతాగణాతిశాయిని నమః శివాయ. పూర్వదేవనాశ సంవిధాయిని నమః శివాయ. సర్వమన్మనోజభంగదాయిని నమః శివాయ. లోకభక్తి జోగి భక్త పోషిణి నమః శివాయ. ఆనంద భారవర్షి భాషిణి నమః శివాయ. ఏకబిల్వదాన గోపి దోషిణి నమః శివాయ. నైకయమ్మ పాపనాల శోషిణి నమః శివాయ. సర్వజీవరక్షణైకశీలిని నమః శివాయ. పార్వతీ ప్రియాయ భక్తపాలిని నమః శివాయ.